ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి సో చంద్రబాబు గారిని అయితే కలవడం జరిగింది. ముఖ్యంగా రెగ్యులర్కి సంబంధించి ఉద్యోగ క్రమబద్ధీకరణకు సంబంధించి చంద్రబాబు గారిని కలిసి వినతి పత్రం అయితే అందించారనమాట. కాంట్రాక్ట్ లెక్చరర్ల రెగ్యులరైజేషన్ సమస్య పరిష్కరించండి అంటూ సీఎంని అయితే కలవడం అయితే జరిగింది. రాష్ట్రంలో ప్రభుత్వ జూనియర్, డిగ్రీ మరియు పాలిటెక్నిక్ కళాశాలలో కాంట్రాక్ట్ లెక్చరర్ల సర్వీస్ రెగ్యులరైజేషన్ పెండింగ్ సమస్యను పరిష్కరించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కాంట్రాక్ట్ లెక్చరర్ జేఏసీ అయితే విజ్ఞప్తి చేసింది. ఈయన్ని వీరైతే కలవడం అయితే జరిగిందన్నమాట. జీవో 114 అమలు నేపథ్యంలో కాంట్రాక్ట్ ఉద్యోగుల క్రమబద్ధీకరణ ప్రక్రియ కొంతమేరకు పూర్తయిందని, నిలిచిపోయిన రెగ్యులరైజేషన్ తిరిగి ప్రారంభించి ప్రభుత్వ జూనియర్, డిగ్రీ, పాలిటెక్నిక్ కళాశాలలో పనిచేసే కాంట్రాక్ట్ లెక్చరర్లకు పర్మనెంట్ చేయాలని చెప్పేసి వీరైతే కోరుతూ ఉన్నారన్నమాట. అలాగే ఏప్రిల్ నెలలో కొన్ని శాఖల ఉద్యోగులకు రెగ్యులర్ చేస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేసినట్లు తెలిపారు. అలాగే పదవి విరమణ వయసును కూడా 62 ఏళ్ళకైతే పెంచాలని కోరడం అయితే జరిగింది. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఈ ఉద్యోగాలకు సంబంధించి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.